Sri Guru Charitra Parayana 28వ అధ్యాయం. ఎవరైతే సకల కష్టాల్లో ఇరుక్కుపోయి దారి తెన్ను తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, ఎన్ని సంవత్సరాల తర్వాత పెళ్ళైనా సరే, అలాగే పెళ్ళి దగ్గరకు వచ్చి ఆగిపోతుందనే వాళ్ళు, కోర్టు సమస్యలు, భూ కబ్జా సమస్యలు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ సమస్యలు తీరడానికి ఈ అధ్యాయాన్ని వింటే చాలు. వాళ్ళ మనోభీష్టాలన్నీ కూడా శ్రీ గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు తీర్చేస్తారు. అలా మనకి సిద్ధపురుషుడు నామధారకుడికి చెబుతున్నాడు. చెబుతూ ఏమన్నారంటే, ఆ తర్వాత జరిగినటువంటి వృత్తాంతాన్ని కూడా చెప్తున్నారు. ఏమని శ్రీ గురుడు ఆ చండాలుడితో ఏమన్నారు, నాయన ఏ పాపాలు చేస్తే ఎలాంటి అధోగతి కలుగుతుందో నేను చెబుతాను విను. ఆచారం పాటించినటువంటి బ్రాహ్మణుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రుల్ని, గురువుల్ని, కులస్త్రీని, కులదేవతల్ని, సత్యాన్ని, అహింసని వదిలిపెట్టేసినటువంటి వాడు, అలాగే కట్నం తీసుకునేవాళ్ళు, అనాచారులతో స్నేహం చేసేటటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల్ని, బిడ్డల్ని, ఆవుల్ని, దూడల్ని విడదీసేటటువంటి వారు, భగవంతుడికి అర్పించకుండా ఆహారం తీసుకునేటటువంటి వారు, అతిథుల్ని సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించేటటువంటి వారు, ఇతరుల భూమిని అపహరించేవారు, తమ గురువుల్ని యజమానుల్ని ద్వేషించేవారు, నమ్మకద్రోహం చేసేవారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రద్ధాది కర్మలు చేయని వారు, శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, తర్వాత శుద్ధమైనటువంటి వేద మార్గాన్ని విడిచి మంత్రప్రయోగం చేసేవారు, గురువంటే మానవుడేనని చెప్పి వారి తప్పుల్ని ఎంచేటటువంటి వారు, గురునింద విని సంతోషించేవారు, శివకేశవుల వేరన్న బుద్ధితో భేదబుద్ధితో దేవతల్ని నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు, అర్హత లేని వారి నుంచి మంత్రోపదేశం పొందినవారు, వీరికి చండాల జన్మ వస్తుంది. గురువుని, కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాల్ని, పాపాల్ని బయటపెట్టి చాటినటువంటి వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్నటువంటి స్త్రీ మరుజన్మలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకు పుట్టినటువంటి బిడ్డలంతా కూడా చనిపోతారు. ధర్మశాస్త్రం, పురాణం వినని వారికి గుడ్డితనము, చెవుడు వస్తాయి.
పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మ విరుద్ధమైనటువంటి రతి వలన కుష్ఠురోగము, నమ్మకద్రోహం వలన అన్నద్వేషము, ధర్మ తర్వాత అజీర్ణం కలుగుతాయి. ఇతరుల సేవకుల మనసులను విరిచి వారి చేత తమ సేవ చేయించుకునేటటువంటి వారికి చెరసాల ప్రాప్తిస్తుంది. పుణ్యకర్మల్ని నిరసించేటటువంటి వాళ్ళు, వారి మాటలను నమ్మిన వారు, ప్రజాహితాలైనటువంటి చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేటటువంటి వారు, ఏకాదశి మొదలైనటువంటి వ్రతాల్లో పగలు భోజనం చేసేటటువంటి వాళ్ళు, దానమిచ్చిన దానిని తిరిగి స్వీకరించేవారు, ఇచ్చిన మాటను తప్పేవారు, పరధర్మాన్ని అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేటటువంటి వారు, ధాంభికుడు, దుస్సంగుడు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు, మరణించిన తర్వాత యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత చండాల యోనుల్లో జన్మిస్తారు. ఇప్పుడు నామధారకుడు అడుగుతున్నాడు, స్వామి నాకొక సందేహం ఉన్నది, కానీ కథకి అంతరాయం వస్తుంది కాబట్టి అడగడానికి నేను సందేహిస్తున్నాను అని అడుగుతాడు. అప్పుడు సిద్ధపురుషుడు అంటాడు, నీవు అడగడం వలన కలిగే అంతరాయం కంటే మనస్సులో సందేహం వలన నీ శ్రద్ధ చలించేటటువంటి ప్రమాదమే ఎక్కువ, కాబట్టి సందేహ నివృత్తి చేసుకోవడం పరమశ్రేష్టం అని అన్నారు. అప్పుడు నామధారకుడు ఏం చెప్పాడు, స్వామి మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒకసారి అనుభవించాక మళ్ళీ చండాల యోనిలో జన్మించి మరొకసారి మరి జన్మ అనుభవంలో అనుభవించడం సమంజసమా ఇది అని అడుగుతాడు. అప్పుడు సిద్ధపురుషుడు ఇలా చెప్తున్నాడు, ఏమని, భౌతిక దేహం ఒక పరిమితిలోని కష్టాల సుఖాలను మాత్రమే అనుభవిస్తుంది. మన శరీరం కొంత పరిమితి ఉంటుంది కష్ట సుఖాలు అనుభవించడానికి. అందుకే దానిని మరణావధి శరీరము లేక పతనావధి శరీరము అని అంటామన్నమాట. దీనితో అనుభవించడానికి వీలు లేనటువంటి అపారమైనటువంటి కర్మఫలం చాలా ఉంటుంది. దాన్ని ఎలా అనుభవించాలంటే పరలోకంలో మనకి సూక్ష్మమైనటువంటి శరీరం ఉంటుంది. సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవించాల్సిన వాటిని మళ్ళా జన్మించి అనుభవిస్తాడు. అప్పుడు నామధారకుడు చెప్పాడు, ఏ పాపాల వలన ఏ జన్మలొస్తాయో ఉదహరించండి అని. అప్పుడు సిద్ధపురుషుడు ఇలా చెప్పాడు, ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్పాను. అంతేకాక క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామాసక్తి, ఎద్దునెక్కడము, అల్లము, ఆకులు మొదలైనటువంటి రసవస్తువుల్ని, వేదాలను అమ్మడము, భగవదర్పితం కాని ఆవుపాలు తాగడము, నిషిద్ధాన్నము, దుర్మార్గుల నుంచి దానము స్వీకరించడము, ఇతరుల జీవనాధారాన్ని అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రించడము బ్రాహ్మణుడికైనా మరుజన్మలో చండాల జన్మను కలిగిస్తాయి. యమలోకంలో అనుభవించేటటువంటి శిక్షలు ఎన్ని రకాలు ఉంటాయంటే 8,40,00,000 ఉంటాయి. వీటిలో ప్రధానమైనటువంటి శిక్షలు 21. పాపి మరణించగానే యమభటులు ఏం చేస్తారంటే వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగు పెట్టడానికి కూడా వీలు లేనటువంటి భయంకర మార్గంలో తీసుకుపోతారు. వాడు ఆకలి దప్పుల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాడిని భయపెడతారు. వాడు మూర్ఛపోతే వాడిని లేపి చీము నెత్తురు ప్రవహించేటటువంటి వైతరణీ నదిలో ముంచుతూ లాక్కుపోతారు. ఇలా యమలోకంలో శిక్షలను అనుభవించాక వాడు భూమిపైన జన్మిస్తాడు. లేదా వాసనాఫలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షని అనుభవిస్తాడు. గురుద్రోహి బ్రాహ్మణులను పరాభించినటువంటి వాడు బ్రహ్మరాక్షసులవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భుజిస్తే కోడిగాను, ద్రవ్యాపహారి డబ్బుల ధనాన్ని దొంగిలిస్తే ద్రవ్యాపహారి ఏమవుతాడు? ఒంటెగాను, ఫలపత్రాదులు దొంగిలిస్తే కోతిగాను, ఆ తర్వాత తేనెను దొంగిలిస్తే పక్షిగాను, మాంసాన్ని అపహరిస్తే గ్రద్దగాను, అన్నాన్ని అపహరిస్తే మిడతగాను, జలాన్ని అపహరిస్తే చాతక పక్షిగాను, ధ్యానం అపహరిస్తే మిడతగాను, ధాన్యాన్ని కనుక అపహరిస్తే మిడతగా పుడతాం. అలాగే విషాన్ని కనుక అపహరిస్తే తేలుగాను జన్మిస్తారు. స్వర్ణాపహారి ఏం చేస్తాడు? బంగారాన్ని ఎవరైతే దొంగిలిస్తారో క్రిమికీటకాదులుగానో పక్షిగానో పుడతాడు. గడ్డిని దొంగిలిస్తే పశువుగాను, మంత్రరహితంగా భుజిస్తే కాకిగాను, మరి మిత్రద్రోహి గ్రద్దగాను జన్మిస్తారు. బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను, గ్రంథచోరుడు గుడ్డిగాను, గణార్థచోరుడు గండరోగిగాను, పరద్రవ్యాపహారి సంతానహీనుడుగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతారు. అసత్యమాడేటటువంటి వాడు, ఆహారాన్ని దొంగిలించేవాడు గొల్మ రోగులవుతారు. నూనెను అపహరిస్తే సుఖరోగం, విశ్వాసఘాతకానికి వాంతులు, ఆ తర్వాత దైవధనాన్ని అపహరిస్తే పాండురోగము వస్తాయి. రోగాలన్నీ పాప ఫలితాలే. పూర్వజన్మ కృతం పాపం రోగరూపేణ పీడిత. పూర్వజన్మలో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా రోగరూపంలో మానవుడు అనుభవించాలి. అలాగే పరస్త్రీ గమనం వలన 100 జన్మల కుక్కగాను పుడతాడు. పరస్త్రీ భగదర్శనం వల్ల గురుడితనము, బంధు భార్యాగమనం వలన గాడిద, పాము జన్మలు వస్తాయి. పరస్త్రీ ఆలింగనం వలన గుండెపోటు కలుగుతాయి.
అప్పుడు నామధారకుడు శ్రద్ధగా విని, స్వామి, ఇదివరకు తెలుసో తెలియకో మరి పాపం చేస్తే దాన్ని పోగొట్టుకునేటటువంటి ఉపాయం ఏదైనా ఉందా లేదా అని అడిగాడు. అప్పుడు సిద్ధపురుషుడు చెప్పాడు, త్రివిక్రమ భారతికి కూడా ఇదే సందేహమే కలిగింది. ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయన, నిజమైనటువంటి పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. అటు తర్వాత వెనుక తాను చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించినటువంటి శిక్షను అనుభవించాలి. తగిన కృచ్ఛాది వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ లేక గోవు యొక్క వెలను కనుక దానం చేయడం ద్వారా పాపం పోతుంది. దశ స్నానాలు, 200 ప్రాణాయామాలు, సువర్ణ దానాల వలన కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమైపోతాయి. అంతటి సాధన ఇంకొకటి లేదు. ప్రాజాపత్య కృత్యం అంటే మొదటి 3 పగళ్ళు, తర్వాత 3 రాత్రుల యందు మాత్రమే భుజించాలి. తర్వాత 3 రోజులు ఆయాచితంగా మనకి వచ్చిందే భగవత్ ప్రసాదంగా తింటూ, అంటే మనమేం ప్రయత్నించకూడదు, దానంతకదే మనకి ఎవరైనా ఇస్తే దాన్ని మాత్రమే తినాలి. వచ్చిందే భగవత్ ప్రసాదంగా తింటూ ఉపవసించాలి. మరి 3 రోజులు పూర్తిగా ఉపవాసం చేయాలి. 10,000 గాయత్రి జపము, అందులో 10వ వంతు గాయత్రి హోమము చేసి 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి గోదానం కానీ లేదా గురు గింజ ఎత్తు బంగారం కానీ దానం ఇవ్వాలి. శుక్లపాడ్యమి నాడు ఒక ముద్దతో మొదలుపెట్టి పౌర్ణమి వరకు రోజుకొక ముద్ద పెంచుకుంటూ రావాలి. పౌర్ణమి నాడు 15 ముద్దలు తిన్న తర్వాత మరలా రోజుకొక ముద్దను తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఉపవాసం చేయాలి. ఇలా చంద్రకళలను అనుసరించి భుజించడం చాంద్రాయణ వ్రతము అని అంటాము. అసలు పగలు 12, రాత్రి 15 ముద్దలు తీసుకోవడమే ఆరోగ్యానికి మంచిది. స్వల్ప భోజనము లేక పాలు మాత్రము మనం మాసం కనుక అలా తింటూ ఒక నెల కనుక సేవిస్తే పాపం పోతుంది, పాపశుద్ధి కలుగుతుంది. మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైనటువంటి నీటిలో వేసి స్నానం కనుక చేసినట్లయితే కొంత పాపం నశిస్తుంది. గంగా స్నానం, రామేశ్వరంలో సముద్ర స్నానం, పుణ్యక్షేత్రంలో అనుష్ఠానం వలన కూడా పాపాలు నశిస్తాయి. లక్ష్మీ లక్ష గాయత్రి చేయాలా? మరి లక్ష్మీ గాయత్రి కానీ మామూలు గాయత్రి లక్ష గాయత్రి మంత్ర జపం వలన మద్యపాన దోషము, కోటి గాయత్రి వలన బ్రహ్మహత్యా పాపము, 7 లక్షల జపము వలన స్వర్ణం దొంగిలించినటువంటి పాపాలు నశిస్తాయి.
సర్వ పాపనాశనానికి పావమాన సూక్తము 610, ఇంద్రమిత్రము అనే రెండు సూక్తులతోనూ, కస్యసూనం అనేటటువంటి సునస్సేన సూక్తులతోనూ, శమ్న ఇంద్రాగ్ని అనేటటువంటి శాంతి సూక్తులతోనూ, త్రిసుపర్ణం పౌరుషం నాచికేతం అఘమర్షణం అనేటటువంటి సూక్తులతోనూ ఒక 6 నెలలు కనుక వేదపారాయణ చేస్తే మహాపాపాలు కూడా తొలగిపోతాయి. సర్వపాప శాంతి కోసం దర్భ అంటే గడ్డి, గర్భతో కూడినటువంటి గర్భసహితమైనటువంటి తీర్థాన్ని, పంచగవ్యాన్ని, పంచగవ్యం అంటే ఆవు యొక్క పంచితము, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, వీటిలన్నిటిని కూడా స్వీకరించాలి. భార్యాభర్తలిద్దరూ పాపం చేస్తే ఇద్దరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. స్వయంగా పాపం చేయకపోయినా పాపుల సహవాసం చేసినా కూడా ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాలి. నామధారక నిండిపోయినటువంటి ఒక కళ్ళు ముంత ఉందనుకోండి, దాన్ని తీసుకెళ్ళి గంగానదిలో ముంచితే ఎంతకాలం గంగానదిలో పెట్టినా సరే ముంతలో ఉన్నటువంటి కళ్ళేమో బయటకు రాదు, అలాగే గంగలో ఉన్నటువంటి నీళ్ళేమో ముంతలోకి వెళ్ళం. కళ్ళు బయటకు, నీళ్ళ ముంతలోకి ఒక్క చుక్కైనా సరే ఎక్కవు. అలాగే భగవంతునిపై కూడా భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా కూడా పాప విముక్తి కలగదు అని చెప్పారు. ఆ తర్వాత శ్రీగురుడు గురుదేవులు ఆ చండాలతో ఏం చెప్పారు? నీవు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించిన వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు చండాల జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా నువ్వేమవుతావు? శుద్ధుడు అవుతావు, వచ్చే జన్మలో సద్బ్రాహ్మడిగా జన్మిస్తావని చెప్పారు. అప్పుడు ఆ చండాలుడు, స్వామి, మీ కటాక్షం అనేటటువంటి గంగా ప్రవాహం వల్ల నేను పాపవిముక్తుడినయ్యాను. మానస సరోవరంలోని మునిగినటువంటి కాకి హంసగా మారినట్లు, పరశు వేదిని త్రాకినటువంటి ఇనుము బంగారమైనట్లు, మీ దర్శనం వలన పవిత్రుడైనటువంటి నాకు ఇవన్నీ కూడా ఎందుకు? నాకు జ్ఞానం కలిగేలాగా మీరు నాకు మంత్రం వేయండి, అభిమంత్రించి నన్ను విప్రుల్లో చేర్చేయండి అని వేడుకున్నాడు. శ్రీగురుడప్పుడు ఏం చెప్పాడు? పూర్వ పాపకర్మ ఫలితంగా ఇలాంటి రక్తమాంసాలు పంచుకొని పుట్టి పెరిగిన నీకు అది ఎలా సాధ్యము? పూర్వం విశ్వామిత్రుడు బ్రహ్మర్షిని అనిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహా తపస్సు చేసి తనకది ప్రసాదించమని చెప్పి ఇంద్రాది దేవతల్ని కోరాడు. ఆ పని వశిష్ఠ మహర్షి వలన కావాల్సిందే గాని తమ వల్ల కాదని ఆ దేవతలు చెప్పారు. అప్పుడు అతను వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా ఆయన అది సాధ్యపడదని చెప్పారు. అప్పుడు అందుకు విశ్వామిత్రుడు కోపగించి ఏం చేశాడు? వశిష్ఠుని 100 కొడుకుల్ని కూడా చంపేశాడు.
వశిష్ఠుడు అతన్ని శిక్షించలేదు, కానీ ఆయన బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు. విశ్వామిత్రుడికి ఇంకా కోపం వచ్చింది. ఆ కోపంతో ఒక పెద్ద బండనెత్తి వశిష్ఠ మహర్షి మీద వేసేయాలనుకున్నాడు. అయితే కానీ తిరిగి ఆలోచించుకొని, వశిష్ఠుడు కనుక మరణిస్తే నేను బ్రహ్మర్షిని అంగీకరించాలి కదా అతను, అప్పుడు అంగీకరించే వాళ్ళు ఇంకెవరున్నారు ఆయన తప్ప, కాబట్టి ఈయన్ని నేను చంపకూడదు, దేవతలందరూ కూడా ఆయన్నే అనుసరిస్తారు కదా, ఈయన్ని చంపడం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్యా పాతకం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు బ్రహ్మర్షి ఏమన్నాడు వశిష్ఠుడు, నాయన ముందు నీవు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తపింపజేసుకో, ఎండబెట్టేసుకో, కొత్త శరీరంని తెచ్చుకో చూపు అని చెప్తే విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడని చెప్పి వశిష్ఠుడు అంగీకరించాడనమాట. అలాంటిదేమీ చేయకుండా నీకు ఎలా సాధ్యము? పూర్వం నీవు చేసినటువంటి పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మల్లో నువ్వు సద్బ్రాహ్మడు అవుతావు, వెళ్ళు అని అన్నారు. కానీ పేదవానికి పెన్నిది దొరికినా సరే, మృత్యుముఖంలో ఉన్నవాడికి అమృతం దొరికినా, ఆకలిగొన్న పశువుకు గడ్డి దొరికినా వాటిల్ని విడవలేనట్లు పూర్వజన్మ స్మృతి పొందినటువంటి ఆ చండాలుడు స్వామి మాటలకు అంగీకరించలేదు. మాలపల్లెకి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి అతని భార్య బిడ్డలిద్దరూ వచ్చారు. వచ్చి అతన్ని ఇంటికి రమ్మని చెప్పేసి పిలిచారు. అప్పుడు అతను ఏం చేశాడు, నేను ఇప్పుడు సద్బ్రాహ్మణుణ్ణి, నన్ను ముట్టుకోవద్దు, మీరు దూరంగా పోండి అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయి, ఏమయ్యా నీకేమైనా పిచ్చి పట్టిందా అని అనగానే అతడు ఆమెను కొట్టబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కారం చేసి, బాబు ఇతను నాపై ఎప్పుడూ ఎంతో ప్రీతిగా ఉండేటటువంటి వాడు, ఇతడికి మతి చలించింది, నన్నిప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారో చెప్పమనండి, నేను ఇంకా ఈ బిడ్డల్ని ఎలా పోషించేది స్వామి, మీరే ఈయనకు బుద్ధి చెప్పాలి, బుద్ధి మార్చాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరివేసుకుంటాను అని చెప్పి గోలపెట్టింది. శ్రీగురుడు నవ్వుతూ అతని కేసు చూస్తూ, నాయనా ఇకనైనా నా మాట విని ఇంటికి వెళ్ళిపో, భార్యా పిల్లల్ని ఏడిపిస్తే నీకు ఇంకా సద్గతి లభిస్తుందా? అలాగే సాంసారిక సుఖం అనుభవిస్తూనే నీవు జన్మ పరంపరల నుంచి బయటపడతావు. లేకపోతే కనుక ముందే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకునేటువంటి వాళ్ళు దాన్ని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అని అన్నారు. అప్పుడు అతను చేతులు కట్టుకొని, స్వామి నేను సద్బ్రాహ్మణుణ్ణి అన్నటువంటి జ్ఞానం కలిగాక అలా చేయడం నాకు ఇంకెలా సాధ్యమవుతుంది? అప్పుడు శ్రీగురుడు నవ్వుకొని ఇతని ఒంటి మీద ఉన్నటువంటి విభూతిని తొలగిస్తే కానీ ప్రయోజనం లేదు అని తలిచారు.
అందుకు ఒక శిష్యుడిని పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయినటువంటి బ్రాహ్మణుణ్ణి తీసుకురమ్మని చెప్పేసి కబురు పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్నటువంటి ఒక పిసినారి బ్రాహ్మణుణ్ణి తీసుకొచ్చాడు. అతడితో స్వామి, నాయన, నీవితనికి స్నానం చేయించు, తర్వాత అప్పుడు అతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని చెప్పారు. వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందినటువంటి ఆ చండాలుని తలపై కుమ్మరించాడు. అతని వంటిపైన ఉన్నటువంటి విభూతి కొట్టుకుపోయిన వెంటనే అతడు ముందు జరిగిందంతా కూడా మర్చిపోయాడు. భార్యాబిడ్డలతో, ఇంతకుముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లుంది, ఇంతకు మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఒంటరినన్న భయం మీకెందుకు? ఇది పగలే కదా అని అన్నాడు. వారు జరిగిందంతా చెప్పారు. అతను వారితో కలిసి ఇంటికి వెళ్ళాడు. ఆ సన్నివేశాన్ని చూసినటువంటి వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. అదంతా చూసి విస్తుపోయినటువంటి త్రివిక్రమ భారతి, స్వామి, మీరు అతనికి ప్రసాదించినటువంటి జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అతనికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది, అది కడిగి వేయగానే తొలగిపోయింది. భస్మ మహిమ అలాంటిది కాబట్టే శివుడు దానిని ధరిస్తారు. దానికి తోడు ఆ భస్మానికి మహాత్ముల స్పర్శ కనుక ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని కూడా ప్రసాదించగలదు అన్నాడు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించాల్సిందిగా శ్రీ గురు దత్తాత్రేయుణ్ణి ప్రార్థించాడు. ఓం శ్రీ గురుదేవ దత్త.